Star heroine Kajal Aggarwal Satyabhama movie ప్రమోషన్లో భాగంగా ఆసక్తికర విషయాలను వెల్లడించారు. kajal agarwal టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పటికే చాలా మంది హీరోలతో జతకట్టిన సంగతి తెలిసిందే. బన్నీ కాజల్, ఎన్టీఆర్ కాజల్ కాంబోలకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. బన్నీ ఇచ్చిన సలహా నా జీవితాన్ని మార్చేసిందని kajal agarwal వెల్లడించగా ఆ విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ నాకు విలువైన సలహాను ఇచ్చారని, ఆ సలహాను నేను ఇప్పటికీ పాటిస్తున్నానని ఆమె పేర్కొన్నారు. కెమెరా ఆఫ్ చేసిన తర్వాత కూడా కొంత సమయం పాటు అదే ఎమోషన్లో ఉండాలని బన్నీ సూచనలు చేశారని kajal agarwal అన్నారు. ఎడిటింగ్ సమయంలో అది ఉపయోగపడుతుందని బన్నీ చెప్పారని ఆమె పేర్కొన్నారు. బన్నీ చెప్పిన ఆ సలహా నా కెరియర్కు ఎంతో ప్లస్ అయిందని ఆమె వెల్లడించారు. ఆర్యా టూ, ఎవడు సినిమాలలో బన్నీ kajal agarwal కలిసి నటించగా ఈ సినిమాలలో ఆర్యా టూ యావరేజ్గా నిలిస్తే ఎవడు సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బన్నీ కాజల్ కాంబినేషన్ రిపీట్ కావాలని ఫ్యాన్స్ కోరుకుంటుండగా రాబోయే రోజుల్లో ఈ కాంబోలో మరిన్ని సినిమాలు రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కాజల్ రెమ్యునరేషన్ కూడా పరిమితంగా ఉందనే సంగతి తెలిసిందే.